హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum T V YouTube channel. Friends, Telangana D S C రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ కీ వచ్చిందండి. మనం రిజల్ట్ కోసం కూడా ఇంత చూడం కావచ్చు. గత వారం పది రోజుల నుంచి ఇక వచ్చే ఆగ వచ్చే ఇక వచ్చే ఆగ వచ్చే ఓ స్త్రీ రేపు రాని పెట్టండి కామెంట్లో కథను నేను చెప్తే కామెడీ అనిపించింది. సో మొత్తం మీదనైతే ఫైనల్ కీ వచ్చింది. ఆ ఫైనల్ కీలో పెద్ద మార్పులు చేర్పులు అయితే ఏం లేవు. ప్రిలిమినరీ కీ ఏదైతే ఉందో దానిలాగానే ఉన్నాయి. సో అఫీషియల్ వెబ్సైట్లో మనం చూడవచ్చు, ఫైనల్ కీ అనే విండో ఉన్నది. ఇంతకుముందు ఇనిషియల్ కీ అని ఉంటుండే ఇక్కడ. సో ఈ విండో పైన క్లిక్ చేయగానే సో డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని క్యాడర్స్ ఇక్కడైతే కనిపిస్తూ ఉంటాయి. సో ఒకవేళ మీకు ఓపెన్ కాలేదనుకోండి, మన egurum T V website open చేయండి. మన egurum T V వెబ్సైట్లో కూడా ఫస్ట్ పోస్ట్ ఉంటుంది. ఈ ఫస్ట్ పోస్ట్ పైన క్లిక్ చేయగానే egurum T V వెబ్సైట్లో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి, లాంగ్వేజ్ పండిట్లకు సంబంధించి అండ్ అన్నిటికి సంబంధించి dsc ఫైనల్కి ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక అఫీషియల్ వెబ్సైట్లో మీరు స్కూల్ అసిస్టెంట్ అయితే స్కూల్ అసిస్టెంట్ ఆ సబ్జెక్ట్ ఉంటుంది. ఇక్కడ లాంగ్వేజ్ పండిట్ అయితే లాంగ్వేజ్ పండిట్ సబ్జెక్ట్ ఉంటుంది. నేను సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి చూపిస్తాను. సెకండరీ గ్రేడ్ టీచర్లో secondary grade teacher and secondary grade teacher special education. ఇక్కడ మొదటి దానిపైన క్లిక్ చేయగానే సో వాళ్ళు ఎన్ని షిఫ్టులలో ఎగ్జామ్స్ రాసారో అవన్నీ ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ I button కనిపిస్తుంది కదా, లాస్ట్లో వ్యూ అని చెప్పేసి I button కనిపిస్తుంది కదా, దీనిపైన మనం మొదటి షిఫ్ట్ పంతొమ్మిదో తారీఖు జూలై మార్నింగ్ షిఫ్ట్ ఏదైతే నైన్ టు లెవెన్ థర్టీ ఉందో దానిపైన క్లిక్ చేయగానే దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపరు అండ్ ఆన్సర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎనభై క్వశ్చన్లు, ఎనభై ఆన్సర్లు. సో మొత్తం మీద ఈ క్వశ్చన్లకు నాకైతే నేను చూసినంత వరకు అయితే ఇప్పుడు గంట అవుతుంది దగ్గర దగ్గర వచ్చి, నాకు కావాల్సిన వాళ్ళు ఒక ఇద్దరిని అడిగిన పెద్ద మార్పులు చేర్పులు అయితే ఏం లేవు. సో ఒకటో రెండో మార్పులు ఉన్నాయని అన్నారు, కానీ అది స్పష్టంగా నేను చూడలేదు. నేను ఇన్ఫర్మేషన్ రాగానే మీకు షేర్ చేయాలనే ఉద్దేశం కొద్దీ తొందరగా వీడియో రికార్డ్ చేసి మీకు అందజేస్తా ఉన్నా. సో మార్పులు ఏమున్నాయి, చేర్పులు ఏమున్నాయి, ఏ క్వశ్చన్కు యాడ్ స్కోర్ వచ్చింది ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలలో తెలియజేస్తాను. ఇక మీ వంతుగా మీరు ఈ కీ చూసుకున్న తర్వాత మీ మార్కులు పెరిగినాయా తగ్గినాయా ఎట్లా అనిపించింది, అసలు మీకు ఎట్లా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మీ మార్కులు ఇప్పుడు ఫైనల్ కీ కాబట్టి ఇక రిజల్టే వస్తుంది కాబట్టి పది రోజులలో రిజల్ట్ వస్తుంది. ఇక మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత కట్ ఆఫ్ అది ఇదని కాకుండా రిజల్ట్ వచ్చిన తర్వాత రెండు మూడు రోజులలోనే మనకు జనరల్ మెరిట్ లిస్ట్ అనేది జిల్లాల వారీగా ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పేసి అయితే తెలియజేశారు. సో మొత్తం మీదనైతే పది రోజులలో రిజల్ట్ వస్తుంది, జనరల్ మెరిట్ లిస్ట్ వస్తుంది. సో దాని తర్వాత అక్టోబర్ చివరి వారం లోపు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయాలనే యోచనతోటి మనకు ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది కాబట్టి సో మొత్తం మీద పది రోజులలో రిజల్ట్, ఆ తర్వాత వెంటనే మెరిట్ లిస్టు, ఆ మెరిట్ లిస్ట్ తర్వాత వెంటనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది సజావుగా సాగుతుంది. ఎట్లాంటి డిలే అనేది ఉండదు. అభ్యర్థులందరూ కూడా నిరుత్సాహపడకుండా విద్యాశాఖలో మ్యాన్ పవర్ లోపం వల్ల కొన్ని కొన్ని ఆలస్యం అవుతాయి. ఎందుకంటే నేను విద్యాశాఖలోనే ఉన్నాను కాబట్టి నాకు పూర్తిగా తెలుసు కాబట్టి చెప్తా ఉన్నాను. సో కొంత ఆలస్యమైనా కూడా విద్యాశాఖ అనేది చాలా పకడ్బందీగా ముందుకెళ్తా ఉన్నది కాబట్టి మీరు ఎవరు కూడా కొద్దిగా డిలే అవుతుందని చెప్పేసి నిరుత్సాహపడొద్దు. ఇక్కడ ఉన్నటువంటి మ్యాన్ పవర్ అట్లాంటిది, టెక్నీషియన్స్ పెద్ద ఉండరు. ఇక్కడ ఉన్న వాళ్ళే ఒక్కొక్కరే పది పది రకాలైనటువంటి పనులు చేస్తారు కాబట్టి కొంత వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని కొంత ఓపికతో ఉండండి. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ బాగా వస్తూ ఉన్నాయి, ఇంకే రోజులు ఇంకెప్పుడు వస్తుంది అని చెప్పేసి. సో అట్లాంటి నెగిటివ్ ఫీలింగ్ అనేది లేకుండా మీరు కాబోయే ఉపాధ్యాయులే, మీరు రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యవస్థకు సంబంధించినటువంటి పూర్తి అవగాహన అవుతుంది కాబట్టి సో ఇది మొత్తం మీదనైతే మనకు పది రోజులలో రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత మెరిట్ లిస్టులు వస్తాయి. దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. అక్టోబర్ చివరి నాటికి మీరు ఉద్యోగంలో ఉంటారు. సో ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ కీ చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో కామెంట్లో తెలియజేయండి. మీ జిల్లా పేరు, మీకు వస్తున్నటువంటి మార్కులు, అది ఏ సబ్జెక్టు, సో తెలియజేస్తే ఆ జిల్లాలో ఎవరు టాప్ ఉన్నారు, ఎట్లు ఎట్లున్నది స్కోరు అనేది మళ్ళీ ఒకసారి అందరం చూసుకొని బేరీజ్ వేసుకునే విధంగా, అసలు పాసిబిలిటీ ఎంత ఉన్నదని తెలుసుకునేటువంటి విధంగా ఉంటుంది. సో కామెంట్లో మీ మార్కులను తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.